నమస్తే అండి, నా పేరు గాయత్రీదేవి. బంగాళాదుంపలతో తక్కువ టైంలో చిన్నపిల్లలు ఇష్టపడతారు, పెద్దవాళ్ళు ఇష్టపడతారు. మనకి రైస్తో తినడానికి చాలా బాగుంటుంది. ఆయిల్ చాలా తక్కువ పడుతుంది. చిన్న రెసిపీ తయారు చేద్దాము. దానికోసమని రెండు బంగాళాదుంపలు, మనకు మరీ చిన్నవి కాకుండా మీడియం సైజు కానీ పెద్దవి కానీ బాగుంటాయి. ఎందుకంటే మనం చక్రాల్లాగా కట్ చేయాలి. ఇప్పుడు potato chips ఎలాగైతే వేయిస్తామో అలా కట్ చేసుకోవాలి. అవి నూనెలో వేయిస్తాము, ఇది పెనం పైన, దోశల పెనం పైన వేయిస్తాము, అంతే తేడా. నూనె తక్కువ పడుతుంది. ఒకసారి ముక్కలంతా మళ్ళీ కట్ చేసిన తర్వాత ఒకసారి శుభ్రంగా కడిగేసాను. మనం ఉప్పు కారం అన్నీ కలుపుకోవాలి కాబట్టి ఒక లోతు గిన్నె తీసుకొని ఇగోండి మనము తరిగి పెట్టుకున్న ముక్కలన్నింటినీ ఇందులో వేసేస్తున్నాను. చాలా తొందరగా అయిపోతుంది. మనం సిమ్లో పెట్టి మనం పని చూసుకునేలోగా, ఇంటి పని అంతా చేసుకునేలోగా అయిపోతాయి అవి. ఉప్పు, పసుపు, కొంచెం మసాలా వేసాను. ఏ గరం మసాలా అయితే గరం మసాలా, చికెన్ అయితే చికెన్, మటన్ మసాలా ఏ ఉంటే అవి, ఏ మనకి ఇంటి దగ్గర ఏది అవైలబుల్ అయితే అది వేసుకొని ఒక రెండు స్పూన్ల నూనె వేసాను. రుచికి సరిపడా కారం, తక్కువ తింటే తక్కువ, ఎక్కువ తింటే ఎక్కువ. మాది కారము ఎరుపు రంగులో లేదా లే ఉండదండి. ఎందుకంటే నేను ఇంటి దగ్గరే మా గార్డెన్లో పండిన మిరపకాయలే, ధనియాలు, జీలకర్ర ఎక్కువ వేసి నేను కారం పట్టించాను. అందుకనే మరి కాశ్మీర్ కారంలాగా ఎర్రగా ఉండదు. ఇదిగోండి ముక్కలంతా శుభ్రంగా ఎక్కడ పసుపు ముద్దలు అలా లేకుండా ముక్కలకంతా ఉప్పు, పసుపు, కారం, మనం వేసిన మసాలా అంతా పట్టేసేలాగా కలుపుకోవాలి బాగా. మనం వేయించేటప్పుడు కూడా పూర్తిగా సిమ్లోనే వేయించాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మూత పెట్టకూడదు, అంతే. ఇగోండి దోశల పెనం పెట్టేశాను. పెట్టి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి వేడిగా అయిన తర్వాత సిమ్లో ఉంచేయాలి. ఒక రెండు స్పూన్ల ఆయిల్ సరిపోతుందండి, ఎక్కువ నూనె కూడా అవ్వదు. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇగోండి మూత పెట్టకూడదు, హైలో పెట్టకూడదు, అంతే, అది చూసుకోవాలి. పెరుగన్నంతో కానీ మనం ముద్ద పప్పు అన్నంతో తినటానికి చాలా బాగుంటాయి. ఉప్పు అంటే కొంచెం కారం కారంగా అలాగా తొందరగా అయిపోతుంది. ఏవైనా కూరలు వండుకోలేము అప్పటికప్పుడు అంటే తినటానికి కూర కావాలి అంటే ఇలా చేసుకోవచ్చు. ఈ వంకాయలతో చేసుకోవచ్చు, అరటికాయలతో చేసుకోవచ్చు, కాకరకాయలు కూడా బాగుంటాయి ఇలా చేసుకోవడానికి. ఇదిగోండి ఇవి మళ్ళీ ఒకసారి తిప్పేసి అలా తిప్పుతూ అంటే కొంచెం వేగుతూ ఉంటే తిప్పేస్తూ ఉండాలి, అంతే. రెడీ అయిపోయాయి. మనము వేగిన తర్వాత కూడా స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు పెనం పైన ఉంచేయాలి. ఉంచితే ఇంకా బాగుంటాయి, మూత పెట్టకూడదు, అలానే విడిచిపెడితే. రెడీ అయిపోయిందండి మన ఆలు తవా ఫ్రై. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.